గవర్నమెంట్ వాటిల్లో వేస్తే చదువు ఆడ వస్తుందా రాదా అదొకటి ఆలోచన ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో చేర్పించాలంటే పైసలు ఎట్లా చేయాలి అది ఆలోచన.
ఒక వస్తువు అమ్మాయికి హాస్టల్కి నేనేం పెడుతున్నాను, ఏమి అనవసరంగా కొనొద్దు, ఏం అవసరానికి తీసుకోండి అన్నీ చూపిస్తాను మీకు.
చాలా ఆదా చేసుకోకపోతే మనం మధ్యతరగతి వాళ్ళం బతకలేమండి, అస్సలు బతకలేము మనం. స్టార్ట్ చేసినవా?
హ్మ్.
హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. చాలా రోజులు అయింది కదా vlog తీసి, చాలా రోజులు ఏమైంది, శుక్రవారం తీసిన, శనివారం ఆదివారం తీలే, సోమవారం కూడా తీలే. ఏదన్నా ఏదన్నా తీయాలంటే మనకి దాని మీద కాన్సన్ట్రేషన్ అంటే శ్రద్ధ ఉండాలి. ఏమంటారు, శ్రద్ధ ఉండాలి. ఇక నా ఏదన్నా ఆలోచన ఉంటే మటుకు మనం వీడియోలు తీయలేమండి, అస్సలకి తీయలేము వీడియోలు. ఏ ఏదేవో ఆలోచనలు, ఏం చేస్తా పిల్లకాయల స్కూళ్ళు, ఏం ఆలోచనలు అంటే పిల్లల స్కూల్ పోయే టైం ఇది. ప్రతి ఒక్కరు ఆలోచించే ఆలోచనే ఇది. నాకు నేను ఒక్కదాన్నే కాదు, కాకపోతే పైసలు లేని వాళ్ళు బాధలు మటుకు ఇంకా ఎక్కువ ఉంటాయి. పిల్లల్ని మంచిగా చదివించాలని అదొకటి ఉంటుంది. మళ్ళీ గవర్నమెంట్ వాటిల్లో వేస్తే చదువు ఆడ వస్తుందా రాదా అదొకటి ఆలోచన ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో చేర్పించాలంటే పైసలు ఎట్లా చేయాలి అది ఆలోచన ఉంటుంది. అవే ఆలోచనలు అండి మాకు కూడా. ఈ ఆలోచనలతోటి బుర్ర పగిలిపోతుంది నాకైతే. అసలుకి వీడియోలు తీయాలన్న ఇంట్రెస్టే పోతుంది. ఏదైనా తీ ఏదైనా వీడియోలు చేయాలంటే ఏదైనా ఇంట్రెస్ట్ ఉండాలండి. దేనికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే మనం చేయగలం, లేకుంటే వాటి జోలికి అసలుకి పోయినా కూడా దండగా మనం మనం దృష్టి పెట్టలేము, ధ్యాస పెట్టలేము, ఆ వీడియోలు చేయలేము. ఓకే అండి, నేను ఎప్పుడు ఉండేది నాది సోదే కదా, ఎప్పుడు ఉండేది సోదే కదా. సో చేసేది ఏముందండి, నీకు ఎవరికి చెప్పుకుంటాను, మీకు చెప్తే ఎవరికి చెప్తాను చెప్పండి. ఇక నా సోదో వినాలి, వినండి, ఖచ్చితంగా వినండి, చేసేది ఏం లేదు. ఇక్కడ మీకు చెప్తే ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి అనమాట నాది. ఓకే అండి, ఇదైతే ఇది బంగాళదుంపలు తెచ్చుకున్నాను. మా సాయికి ఫుల్ ఇష్టము. ఇప్పుడు బంగాళదుంపలు అయితే ఫ్రై చేసుకుంటాడంట, కట్ చేయి మమ్మీ అన్నాడు. ఇక నిన్న పప్పు అయితే ఉంది, ఇక నా కర్రీ చేసేది ఏం లేదులేండి. బియ్యం అయితే కడిగి పెట్టేసిన. పొద్దున పని అంతా అయిపోయింది. మా అమ్మాయి అంట్లు తోమేసింది, అన్నీ చేసేసింది. టిఫిన్ మా ఇంట్లో అందరికి తెలిసిందే, దోశలు లేకుంటే సేమియా ఉప్మా. టిఫిన్ అయితే అయిపోయింది. మధ్యాహ్నానికి అయితే ప్రిపేర్ చేస్తున్నా. అది కూడా మధ్యాహ్నం కూడా పప్పు ఉంది. ఇక్కడ బంగాళదుంపలు అయితే కట్ చేసి ఫ్రై చేస్తాను. ఓకే, vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి.
తెచ్చుకున్న థమ్స్అప్ అండి, ఇదిగోండి. ఇప్పుడు కూడా అదేంటంటే కొలత అనమాట, కొలత ప్రకారం మా సాయి స్ట్రాలు కూడా తెచ్చుకుంటాడు, ఎడకన పోతే స్ట్రాలు కూడా తెచ్చేసుకుంటాడు. కొలత ప్రకారం అనమాట గ్లాసులు. ఇవి వచ్చేసి ఐస్ క్రీమ్ గ్లాసులు అనమాట, సపరేట్గా దాచి పెట్టేసినాం మేము.
హలో అండి, రా వచ్చే. హలో అండి, ఈసారి నా బంగాళదుంపలు ఎట్లా వస్తాయో చూడాలా. మొన్న మటుకు బాగానే వచ్చింది, ఒక షార్ట్ కూడా పెట్టినా, మొన్న మటుకు బాగానే వచ్చింది. ఈసారి ఎట్లా వస్తాయో ఎందుకో ఇవి ఒక్కోసారి ఒక్కోసారి పొడి పొడిగా వస్తాయి, ఒక్కోసారి ఏమో అతుక్కొని అతుక్కొని వస్తాయి. ఇంట్లో వాళ్ళ చేత తిట్టడానికి ఇవి కూడా బంగాళదుంపలు కూడా తిట్టేస్తున్నాయి. ఇంట్లో ఏం చేస్తాం చెప్పండి, అందరూ తిట్టేటోళ్ళు అయిపోయారు. ఆడవాళ్ళంటే అన్నింటికి చులకన అయిపోయింది. ఈసారన్నా మంచిగా వస్తుంది రాదో చూడాలా. మొన్న మటుకు బాగానే వచ్చింది.
కరివేపాకు మటుకు దండిగా వేసుకుంటానండి నేను మటుకు. కరివేపాకు బాగా ఫ్రై అయితే మంచిగా పొడి పొడిగా అయిపోతాయి, పిల్లలు కూడా ఊరికే ఏరు పెట్టేస్తారు. నేను ఏంటంటే బాగా ఫ్రై అవనిస్తాను. ఫ్రై నేను కూడా పొడి పొడిగా అయిపోతాయి అనమాట, మంచిగా కర్రీలో కలిసిపోతాయి అనమాట. నేను అందుకని ఫ్రై చేస్తా, ఆయిల్లో ఫ్రై చేస్తే పొడి పొడిగా వచ్చేస్తాయి కదా. పిల్లలు లేకుంటే ఏరు పక్కన పెడతారు, వాళ్ళకి ఇక ఏం ఏం అందుతుంది కరివేపాకు నుండి. కరివేపాకు ఎంత మంచిది, కళ్ళకు మంచిది, జుట్టుకు మంచిది అంటారు. మరి అది అది అందేటోళ్ళకి అందు అందుకుంటే, లేకుంటే అందని వాళ్ళకి అందవు. కొంచెం పసుపు అయితే వేస్తాం, మరి మీరే వేస్తారో లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. నేనైతే పసుపు వేస్తున్నా బంగాళదుంపల్లో. ఫ్రైలో చాలామంది వేసుకోరు మరి ఎందుకనో. ఆపు. ఇంకా ఈ ఫ్రై అవుతా అంటే మన పని మన మంది. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసిన, అబ్బా కాలిపోతుంది చెయ్యి బాగానే. ఇంకా మన పని అయితే మంది. కానీ మా అమ్మాయి హాస్టల్కి పోవడానికి కొన్ని సామాన్లు తీసుకొచ్చుకుంది, చూపిస్తారా అండి మీకు. హాస్టల్ పోవడానికి అయితే మా అమ్మాయి కొన్ని సామాన్ అయితే తెచ్చుకుంది. సర్దేటప్పుడు మటుకు అన్నీ చూపిస్తానండి మీకు. కొన్ని కొన్ని తెచ్చుకుందిలేండి, మా మన బ మన బడ్జెట్ తగ్గట్టు అన్నీ చూసి చూసుకొని తెచ్చుకునింది. ఎందుకంటే అన్నీ ఒకటేసారి కొనాలన్నా కూడా మనం పైసలు పెట్టలేము. ఇప్పుడు ఫస్ట్ కాబట్టి హాస్టల్కి వెళ్తుంది ఫస్ట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగానే, కొంచెం జాగ్రత్త. ఎందుకంటే మళ్ళీ అక్కడ పైసలు అవుతాయి, వాళ్ళకి పాకెట్ మనీ ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు కాలేజీ ఫీజు ఉంది. మనం జాగ్రత్తగానే కొన్ని కొన్ని తీసుకొని పంపించడం మంచిది. మళ్ళీ అన్నీ ఒకటేసారి అంటే పైసలు పెట్టలేము. అందులో మన మధ్యతరగతులు మన పరిస్థితి ఎట్లుంటుంది మీకే తెలుసు కదా. ఇక నా కొన్ని సామాన్ అయితే చూపిస్తాను, కాకపోతే సర్దేటప్పుడు మటుకు అన్నీ చూపిస్తాను మీకు, కంపల్సరీగా చూపిస్తా, ప్రతి ఒక్కటి చూపిస్తా. సర్దేటప్పుడు మటుకు మీకు ఏమేమి తెచ్చుకుంది, నేను ఏమేమి పెడుతున్నా మా అమ్మాయికి ప్రతి ఒక్కటి చూపిస్తా మీకు. పిన్ని సుద్ధ సహా చూపిస్తా మీకు. ప్రతి ఒక్క వస్తువు అమ్మాయికి హాస్టల్కి నేను ఏం పెడుతున్నాను, ఏమి అనవసరంగా కొనొద్దు, ఏం అవసరానికి తీసుకోండి అన్నీ చూపిస్తా మీకు. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ ఉన్నాను. హలో అండి, పర్వాల ఫ్రై మటుకు మంచిగానే వచ్చింది. ఈసారి నన్ను తిట్టలేదు మా వాళ్ళ చేత ఇంట్లో. ఫ్రై అయితే అయిపోయింది. ఇది సాల్ట్ అయితే వేస్తున్నా.
ఇదిగోండి చిన్నులపాయ కారం అయితే కొట్టుకున్నాను. ఉత్తి చిన్నులపాయ కారం అంతే, నేనైతే పొట్టు తీయకుండా చిన్నులపాయలు వేసి కారం అయితే కొట్టుకున్నా. అది కొద్దిగా తీసి డబ్బాలో స్టోర్ చేసుకున్నా. ఇంకా మిగతాది అయితే వేద్దామని. బాగుంటుంది, ఎందుకంటే ఏ కర్రీ లేకపోయినా కూడా ఈ కారం వేసుకుని అన్నం వేడివేడి అన్నం సూపర్ ఉంటుంది అసలుకి. మా పిల్లలు బాగా తింటారు ఇట్లాంటివి అయితే. మా పిల్లలు ఫ్రైలోకి ఇట్లా చేస్తే ఇంకేం కలుపుకోవసరం, మనం ఈ కారంతో తినేసేయచ్చు అన్నం అంతా. అన్నం అయితే వండేసిన, నిన్నటి పప్పు అయితే ఉంది, అందుకని బంగాళదుంప ఫ్రై అయితే చేసిన. దాన్ని అయితే సగం పెట్టేస్తాం. మేమైతే ఏది వేస్ట్ చేయమండి ఫుడ్. ఇదిగో నిన్నటి పప్పు, ఈ పప్పు ఈ బంగాళదుంప ఫ్రై ఈ రోజు ఈ రోజుకి ఇంక ఏది వండను. చాలా ఆదా చేసుకోకపోతే మనం మధ్యతరగతి వాళ్ళం బతకలేమండి, అస్సలు బతకలేము మనం. చాలా ఆదా చేసుకోవాలి, ఎప్పటికప్పుడు సర్దుకొని పోతుంటేనే మనం బతకగలం, లేకుంటే మనం బతకలేము. నిన్నటి పప్పు అనమాట. ఈ రోజుకి ఈ మధ్యాహ్నానికి సాయంత్రానికి ఈ పప్పు ఈ ఫ్రై మాకు సరిపోద్ది.
ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.